హలో అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? I hope అందరూ బాగుండాలి అనుకుంటున్నాను, బాగుంటారు కూడా. ఓకేనా అండి? ఇంకా వీడియో చేయడానికైతే నాకైతే కొంచెం లేట్ అయింది. ఎందుకంటే నేనున్న ప్లేస్ వచ్చేసి ఇక్కడ లేను. మీకు అందరికీ తెలిసే అనుకుంటా. ప్లేస్ చూసి అందరూ కూడా గుర్తుపడతారు, ఎక్కడున్నానో కూడా మీకు తెలుసు. ఓకేనా? నేను ఎక్కడున్నాను అంటే రాధాకృష్ణ టారో అంటారు కదా, వాళ్ళ ఇంట్లో ఉన్నాను. సో అందువల్ల నేను వీడియో చేయడానికి కూడా కొంచెం టైం పట్టింది. ఓకేనా? ఎందుకు అయ్యో వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నారంటే తను మా బంధువు, తను మా ఫ్రెండు అన్నీ కూడా. అందుకే ఇక్కడ ఉండాల్సిన అవసరం వచ్చింది, ఉన్నాను. అందుకే నా లైవ్, నా వీడియోస్ రావట్లేదు. సో అందరూ కూడా ప్రతి ఒక్కరూ ఈ వీడియో అయితే చూసి అందరూ లైక్స్, సపోర్ట్స్ ఇస్తారైతే అనుకుంటున్నాను. ఇవ్వాలి కూడా, ఎందుకంటే మీరు మీ వల్లనే కదా ఇప్పటివరకు నా ఛానల్ గ్రోతింగ్కి వెళ్ళింది, ఇప్పటివరకు నేను ముందుకు వెళ్తున్నాను అని అంటే దాని అంతటికీ కారణం మీరందరే. అంటే ఒక ఇంటికి పునాది ఎంత అవసరమో మీరు తొలిమెట్టు, మీ తర్వాతనే అన్నీ. ఇదైతే బాగా బాగా సమ్మర్ చేసుకోరి. ఓకేనా? ఇదైతే ఈ రీడింగ్ వచ్చేసి జనరల్ రీడింగ్ అండి, not a personal reading. ఓకేనా? ఇది రీడింగ్ చేసి మొత్తం మీదే అనుకొని ఫిక్స్ అయిపోతే ఇక మనం ఏం చేయలేం. కాకపోతే ఇందులో 30 or 40% result అయితే మీరని తీసుకోండి. ఓకేనా? మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అక్కడ టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీ పర్సనల్ రీడింగ్ అయితే మీరు తీసుకోవచ్చు. పర్సనల్ రీడింగ్కి అయితే పేమెంట్ అయితే తగ్గించడం అయితే జరిగింది. ఓకేనా? అలాగే ఈ రీడింగ్ వచ్చేసి male female both of you ఇద్దరికి వర్తిస్తుంది. Okay? Single mother, single parent, పెళ్ళైన వారు అవ్వచ్చు, పెళ్ళి కాని వారు అవ్వచ్చు, లేదంటే ఏమంటారు ఆడవారికి మగవారికి, male female both of you. Timeless reading మీ కళ్ళ ముందుకు ఎప్పుడు వచ్చినా కూడా మీ రీడింగ్ అనేది మీరు చూడొచ్చు. ఓకేనా? అక్కో ఇది మరి పర్సనల్ రీడింగ్ అనుకొని మీరు ఇక ఇట్లనే పర్సనల్గా ఫిక్స్ అయిపోకుర్రి. అంటే ఇది జనరల్ రీడింగ్ కాబట్టి జనాలందరినీ దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరి గురించి చేసేది కాబట్టి అన్నీ రిజల్ట్ కావు, కొన్ని కొన్ని మాత్రం అయితే రిజల్ట్ అయినవి మాత్రమే మీరు తీసుకోండి. రిజల్ట్ కాకపోతే లిమిట్ వదిలేసి ఇంకో వీడియో ఏదైనా ఉంటే చూడండి. ఓకేనా? అలాగే మీ కామెంట్ సెక్షన్లో మాత్రం మరి హైప్ అని ఒక ఆప్షన్ వచ్చింది, పుష్ చేయండి, పాయింట్స్ ఇవ్వండి ప్లీజ్. మీ లవ్వింగ్ సపోర్ట్ అయితే నాకు ఎప్పుడు ఉండాలి. యూనివర్స్ బ్లెస్సింగ్స్, ఆ శివయ్య బ్లెస్సింగ్స్, గణపయ్య బ్లెస్సింగ్స్ మీకు ఉండాలి, మీతో పాటు నాకు కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గట్లనే మీరు ఇంకా నన్ను ముందుకు తీసుకెళ్తారని అయితే మస్తుగా కోరుకుంటున్నా. ఎందుకంటే నేను ఏదైనా చేసినా కూడా నా స్వయం కృషి, నేను చేసి చెప్పి ఆ రీడింగ్ అంటే ఇది కాదండి. నేను చేసింది ఎంతనో మీరు చేసేది కూడా అంతే ఉండాలి. ఓకేనా? నా కష్టం ఎంత ఉంటుందో మీ కష్టం కూడా అంతే ఉంటుంది. ఎవరు కూడా ఎవరు టైంపాస్కి ఎవరు చేయరు, టైంపాస్కి ఎవరు చూడరు. ఓకేనా అని అనుకుంటున్నాను. అలాగే కామెంట్ సెక్షన్లో మాత్రం డెఫినెట్గా కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. అక్క మరి కంటెంట్ ఏంటి, మరి కంటెంట్ చెప్తలేవని అనుకుంటురా? అస్సలు అనుకోవద్దు, చెప్తా ఆగుర్రి కంటెంట్. సరే అండి, మీరు ఎవరినైతే నమ్మారో ఇది కంటెంట్ బాగా గుర్తుపెట్టుకోరి. మీరు ఎవరిని నమ్మారు అంటే మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరో ఒకరు ఉంటారు కదా. మీరు నమ్మిన వ్యక్తి మీకు నమ్మక ద్రోహం చేశారా, లేదా మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారా, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారా, మిమ్మల్ని అవాయిడ్ చేస్తున్నారా, ఎందుకు చేస్తున్నారు, అసలు మీకు అంటే మిమ్మల్ని దూరం పెట్టవలసిన అవసరం ఎందుకు వచ్చింది, అంటే మీతో ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండి కూడా మిమ్మల్ని అవాయిడ్ చేస్తున్నారా, ఎందుకు, కారణం ఏంటి, అది తెలుసుకోవాలని అనుకుంటే పూర్తి రీడింగ్ అయితే చూడండి. ఓకేనా? ఓకే అండి. మరి please universe bless me universe, thank you universe and thank you angels, gratitude gratitude gratitude, claim this positive energy, thank you universe. మీ మనసులో ఉన్న వ్యక్తి వారి ఆలోచనలు, వారి గురించి ప్రతి ఒక్కటి కూడా మీరు క్లైమ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. ఓకేనా? ఓకే, నేను కార్డ్స్ అయితే షఫల్ చేయడం అయిపోయింది. మరి కార్డ్స్ తీస్తున్నా, మరి ఏమొస్తుందో మీ మనసులో ఉన్న వ్యక్తికి మీకు దానికంటే ముందు ఫస్ట్ అయితే మీకోసం చెక్ చేస్తాను. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వారికి నేను మంచిగా ఈ వీడియో అయితే ఫస్ట్ చెక్ చేస్తాను. ఈ కార్డ్స్ షఫల్ చేసినవి పక్కన పెట్టిన. ఓకే, ఫస్ట్ అయితే ఇక్కడ మీకోసం చెక్ చేస్తాను. ఓకేనా? మరి మీ అంటే మీ ఎనర్జీ అవ్వచ్చు, మీ ఆలోచనలు అవ్వచ్చు, అసలు మీరు ఏం ఆలోచిస్తున్నారు, మీరు అలా అసలు మీరు ఎలాంటి పరిస్థితిలో ఉన్నారు, మీ పరిస్థితి ఏంటి. ఎవరైతే రీడింగ్ చూస్తున్నారో మీరు చూసేవాళ్ళు నిజంగా చెప్తున్నా ఫ్యామిలీ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు, లేకపోతే సెకండ్ మ్యారేజ్ చేసుకొని ఉండొచ్చు, పెళ్ళై విడాకులు తీసుకొని ఇంటి మీద ఉన్నవారు అవ్వచ్చు, లేదంటే విడోస్ అవ్వచ్చు. విడోస్కైనా ఒక తోడు కావాలని ఉంటుంది. ఒంటరిగా ఉన్న ప్రతి ఒక్కరికి తోడు కావాలనుకుంటుంది. అంటే ఆడవాళ్ళకే కాదండి, మగవాళ్ళకి కూడా. ఒక మగాడు ఒంటరిగా ఉంటున్నారంటే తోడు కావాలి అని అనుకుంటారు కదా. అలాంటప్పుడు ఫ్యామిలీ ఉండగా కూడా తోడు కోరుకునే వారు కూడా ఉన్నారు. అలాంటి అందరికీ కూడా ఈ రీడింగ్ అనేది ఖచ్చితంగా వర్తిస్తుంది. ఓకే అండి, కింగ్ ఆఫ్ సోర్స్, మీ ఆలోచనలు మీరైతే ఏదేమైనా సరే కానీ మీ బంధంలో మీరు ఏ రిలేషన్ గురించి అయితే చూస్తున్నారో, ఏ రిలేషన్లో ఉన్నారో, ఆ రిలేషన్షిప్లో ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, మీ మనసులో ఉన్న మీ పర్సన్ని, ఇది మీరు చూసేవాళ్ళు మగవాళ్ళు కావచ్చు, ఆడవాళ్ళు కావచ్చు, ఎవరైనా అవ్వచ్చండి, బాగా వినండి. గట్టిగా నిర్ణయించుకున్నారు అంటే మీరు ఇంకా మీ పర్సన్ని వదులుకోవాలి అనుకోవట్లేదు. ఎందుకంటే మీ పర్సన్ మీద మీరు చాలా చాలా పంచప్రాణాలు, ప్రేమ, అన్ని ఎఫర్ట్స్ పెట్టుకున్నారు, నమ్మకం పెట్టుకున్నారు. కానీ మీ పర్సన్ ఏం చేస్తున్నారో చూద్దాం. మీ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టం ఉంది, జెన్యున్గా ఇష్టపడుతున్నారు. మీ పర్సన్ కోసం మీ పర్సన్లో మార్పు వచ్చి మీ వైపు తనంతట తానుగా వస్తారేమో. అంటే పూర్తిగా విడిపోయిన వాళ్ళు అవ్వచ్చు, లేదంటే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ సపరేషన్, లేదంటే ఒకటే ఫ్యామిలీలో ఉన్నప్పటికీ కూడా ఇద్దరి మధ్యలో ఇగ్నోర్ చేయడము, బాధలు ఇలాంటివి ఏదైనా ఉండొచ్చండి. మీరైతే మీ పర్సన్కి మీ ఎనర్జీ అయితే ఇప్పుడు బాగలేదండి. మీరు నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు, స్ట్రెంత్ కూడా కట్టుకుంటున్నారు, మెడిటేషన్ అయితే చేస్తున్నారు. అంటే మీకు ఆఫర్స్ ఉన్నాయండి, లేక కాదు. ఇక్కడ ఎవరైతే చూస్తున్నారో వారికి చెప్తున్నా, మీకు ఆల్రెడీ ఆల్మోస్ట్ ఆఫర్స్ ఉన్నాయి. అంటే వేరే అదర్ రిలేషన్షిప్ ఇంకెవరైనా ప్రపోజ్ చేయడం కావచ్చు, లేకపోతే అక్కో మరి ప్రపోజ్ అయినా అంటే ఇక లైఫ్ అంటే అదే ఉంటుందా అని మాత్రం అడగొద్దు. అంటే మీకు వేరే ఆపర్చునిటీస్ ఉన్నాయి. అంటే మీరు ఒక వర్క్ చేసుకొని దాని మీదే నిమగ్నమై ఉండిపోవచ్చు. మీకంటూ ఒక కెరియర్ ఉంది, మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళు ఉన్నారు, మీరు నమ్మిన వాళ్ళు ఉన్నారు. మీరు ఒకరిని ఇష్టపడి చాలా చాలా ఇష్టపడి చాలా చాలా పీకల్లోకి ప్రేమలో మునిగిపోయారు కదా. అలాగే మీకు మిమ్మల్ని కూడా ప్రేమించే వాళ్ళు ఉన్నారు. అది మీ తల్లి, తండ్రి, అత్త, మావ, అన్న, చెల్లి, అక్క చెల్లెలు, ఫ్రెండ్స్, బంధువులు, పిల్లలు, ఇంకెవరైనా కావచ్చు. మీరు చేసే జాబ్, కెరియర్ ఏదైనా అవ్వచ్చండి. మీకైతే ఉంది. మీరు అనుకునే దారి, మీరు ఎంచుకున్న దారి వేరు, మీకున్న దారి వేరు. మీరు ఎంచుకున్న దారిలోనే మీరు పట్టుకున్న కుందేలకు మూడే కాళ్ళని మొండిగా మీరు వెళ్తున్నారు. కానీ ఇలా మొండిగా వెళ్ళడం కరెక్టా కాదా? The hanging man situation. మీరైతే ప్రజెంట్ మీరు ఇలా వెళ్ళడంలో మంచి జరుగుతుందంటే మీకు మంచి జరుగుతుందండి, చెడైతే జరగదు. మీరు ఏ వేళ వెళ్ళినా కానీ మీకు భగవంతుడు ఖచ్చితంగా పరమశివయ్య, యూనివర్స్ బ్లెస్సింగ్స్ మీకు ఉన్నాయి ఖచ్చితంగా. ఇదంతా మీ లైఫ్లో ఇప్పుడు స్టెబిలిటీ అనేది లేదు మీ బంధంలో. ఇప్పుడు ఇలా జరుగుతుంది అంటే వాస్తవానికి ఇదంతా మీకు ఒక మంచి జరగడానికి మీకు భగవంతుడు చూపిస్తున్న ఒక దారి, అది బాగా గుర్తుపెట్టుకోండి, ఓకేనా? ఈరోజు మీ పర్సన్ మిమ్మల్ని అవాయిడ్ చేస్తున్నారు, మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారు, మిమ్మల్ని పట్టించుకోవట్లేదు అంటే మీరంటే ఏంటి? మీకు ఒక ధైర్యం. అంటే మీరు ఇలా గుడ్డిగా అమాయకత్వంగా ఊరికే ఆ పర్సన్ మీద ఆధారపడడం, ఆ పర్సన్ని ఇష్టపడడం, ఆ పర్సన్ గురించి కలలు కనడం అది కాదు. మీకంటూ ఒక లైఫ్ ఉంది, మీకంటూ ఒక గోల్ ఉంది, మీరు ఇంకో పని చేయగలుగుతారు. మీరు అంటే ఏదైనా దృష్టి పెడితే ఒక వర్క్ పైన కానీ, వర్క్ కానీ, జాబ్ కానీ, కెరియర్ కానీ ఏదైనా మీరు సాధించగలుగుతారని ఒక పట్టుదల. అంటే మీరు ఈ వ్యక్తిని నమ్మిపోయి ఇక్కడే ఆగిపోవద్దు, మీరు చేయాల్సింది చాలా ఉంది. మీరు ఎంతో తెలుసు అనుకోకండి, మీకు తెలుసుకోవాల్సింది ఇంకా చాలా ఉంది. మీ పర్సన్ని మీరు చాలా నమ్ముతున్నారు, మీరు మోసపోతున్నారు. మీరు మోసపోవడం ఆపేయండి, అర్థమవుతుందా? మీరు మోసపోతున్నారు. ఎవరు తవ్వుకున్న గొయ్యిలో వాళ్ళే పడతారు. లివ్ it, వదిలేయండి. ఏ రకంగా మిమ్మల్ని మోసం చేస్తున్నారో, ఏ రకంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారో, ఏ రకంగా మీ మనసుకు గాయమవుతుందో అంతకు మించి వడ్డీతో సహా తిరిగి మీ పర్సన్కి జరుగుతుంది. ఆ జరిగినప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావాలని ప్రయత్నం చేస్తారు. గప్పుడు మీకు టైం వస్తుంది. ఆ టైం వచ్చినప్పుడు మీరు ఎక్కడికి పరిగెత్తాలనుకున్నా మిమ్మల్ని ఇంకెవరు ఆపలేరు. మీరు వద్దని అన్నా కూడా మీ పర్సన్ మీ వెంబడే వస్తారు. అప్పుడు ఎంత ఏదేమి జరిగినా కానీ అదే పెయిన్ఫుల్ సిచ్యువేషన్ మీ పర్సన్కి ఖచ్చితంగా అర్థమవుతుంది. మీ ఇద్దరి మధ్యలో ఉన్న ఒక ఫిజికల్ బాండింగ్ అనేది ఉంటుంది. అదా అంటే దానికి ఎట్లాగో మీ పర్సన్ అడక్ట్ అయిపోయారు. అట్లని కాదు, ఈ రెండు సమస్యల మధ్య మీరు నలిగిపోకురి అట్లని చెప్పి ఇక వీళ్ళని వదిలిపెట్టుర్రి ఇంకొకరికి ఆఫర్ ఇయ్యరు అని మాత్రం నేను చెప్పా. మీరు చేసుకునే వర్క్ మీద దృష్టి పెట్టండి. మీ పర్సన్ మీదనే మీరు ఇంట్రెస్ట్, ఎఫర్ట్స్ అవన్నీ పెట్టకుండా మీరు సెల్ఫ్ లవ్ చేసుకోండి. మిమ్మల్ని మీరు ప్రొడక్ట్ చేసుకుంటూ ఉండండి. మీ పైన మీరు ప్రోగ్రెస్ చేసుకోండి. మీరు మీ పైన మీరు కేర్ తీసుకోండి. మిమ్మల్ని ఇష్టపడ్డ వాళ్ళ మీద మీరు కేర్ చూపించండి. ఫస్ట్ అది చేయండి. అది చేస్తేనే మీ పర్సన్ని మీరు ఫస్ట్ ఇగ్నోర్ చేయడం నేర్చుకోండి, అప్పుడు బాగుంటుంది. కార్డ్స్ అయితే షఫల్ చేయడం అయిపోయింది. మరి ఇంకా నెక్స్ట్ మీ పర్సన్ ఏం చేయాలనుకుంటుండో చూద్దాం. ఇక చూడు, మీరెంత పట్టుదలగా ఉన్నారో ఫస్ట్ చెప్పాను. కింగ్ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది ఫస్ట్ మీ దాంట్లో వచ్చింది, అలాగే మీ పర్సన్ విషయంలో కూడా వచ్చింది. అంటే మీ పర్సన్ కూడా ఏమనుకుంటున్నారంటే మీ మనసులో ఉన్న వ్యక్తి ఆడ కావచ్చు మగ కావచ్చు, ఇంకా వాళ్ళేం ఆలోచిస్తారో నాకు నవ్వొస్తుంది నిజంగా చెప్పాలంటే. నిజంగా చెప్తున్నా, మిరాకిల్ అండి. ఎస్, మీ పర్సన్కి మీ పైన ప్రేమ ఉంది, బాగా గుర్తుపెట్టుకోరు. కాకపోతే ఎందుకో ఏమో చెప్పుడు మాటలు బాగా వింటున్నారు. ఓకేనా? చెప్పుడు మాటలు బాగా వింటున్నారు. ఎవరు మీ పైన మాత్రం మస్తుగా ప్రేమ అయితే ఉంది, లేదని మాత్రం అనుకోవద్దు. మీ ఇద్దరి మధ్యలో జరిగిన ఫాస్ట్ లైఫ్ అంతా గుర్తు చేసుకుంటున్నారు. అది చెడు కావచ్చు, మంచి కావచ్చు, బ్యాడ్ మెమొరీస్ అవ్వచ్చు, మంచి మెమొరీస్ అవ్వచ్చు. ఓకేనా? The star అంటే మీతో ఉంటేనే తన లైఫ్, తనకి ఇంకా లైఫ్, కెరియర్, నా బొంగులో జీవితం ఏమీ లేదు. ఆ విషయం కూడా మీ పర్సన్కి పూర్తిగా అర్థమైపోతుంది. అందుకే మీకు మంచి రోజులు వచ్చినాయండి, బాగా గుర్తుపెట్టుకోండి. మీ పర్సన్ అయితే మీ జీవితంలోకి రావాలని అయితే ఒక పట్టుదల మీద ఉన్నారు. ఏదేమైనా సరే కానీ పైకి మాట్లాడుతున్నారు, పైకి దూరంగా ఉన్నారే తప్ప మీ దగ్గరికి రావాలని అయితే బాగా గట్టి పట్టుదల మీద అయితే ఉన్నారు. ఇక మీరైతే మీ పర్సన్ని మీరు మర్చిపోయే ప్రయత్నం చేస్తేనే మంచిది. ఎందుకంటే మీ పర్సన్ని మీరు ఇగ్నోర్, ఇప్పుడు ఇన్ని రోజులు మీ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేశారు, కానీ ఇప్పుడు మీ విషయంలో మీరు ఇగ్నోర్ చేస్తున్నారు. మీరు ఇగ్నోర్ చేయడం మొదలుపెట్టండి. మీ పర్సన్ ఖచ్చితంగా షూర్గా చెప్తున్నా మీ దగ్గరికి ఖచ్చితంగా వస్తారు. ఇంతే ప్రేమతోటి, ఎంత పట్టుదలతోటి మొండిగా ఉన్నారో అంతే పట్టుదలతోటి ప్రేమతోటి ఖచ్చితంగా వస్తారు. మీరు అవాయిడ్ చేస్తే అప్పుడు తగులుతుంది తనకి పెయిన్ఫుల్ సిచ్యువేషన్ అంటే ఎట్లుంటుంది అని. మిమ్మల్ని స్పై చేయడం స్టార్ట్ చేస్తారు, మొదలు పెడతారు. ఎందుకంటే మీరు ఇగ్నోర్ చేయడం స్టార్ట్ చేశారనుకోండి, అప్పుడు అనిపిస్తుంది తనకి, అంటే ఇన్ని రోజులు మీరు తన మీద పెట్టుకున్నారు కదా ప్రేమ, ఇష్టం, అభిమానం, వాళ్ళకి అన్ని చాయిస్ ఇచ్చేస్తారు కదా, వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఏడికి పోతుందిలే, పడేస్తా అనే పడేస్తుంది. అదొక బొమ్మనా, ఆట వస్తువా? మీరేమైనా చెప్పండి, వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉండడానికి మీరేమైనా బొమ్మలా, ఆట వస్తువులా? అసలు ఏమనుకుంటున్నారు? ఏమైనా చిరిగిపోయిన కాగితాలా నీళ్ళలో వేస్తే వాటర్లో వేస్తే నానిపోయి పడేసుకోవడానికి కాదు కదండి. మీరు ఒక మనిషి, మీకు ఒక ఆత్మ ఉంటుంది, మీకు ఆత్మాభిమానాలు ఉంటాయి, మీకు ప్రేమాభిమానం ఉంటుంది, మీకు మనసు ఉంటుంది. మీ గుండె మీ మనసు ఎన్ని వెయ్యి ముక్కలై ఉంటుంది. మీ బాధ ఎవరికి చెప్పుకోవాలి? అంతే తిరిగి బాధని మీ పర్సన్కి ఇవ్వండి, అప్పుడే కదా బాగుండేది. చూడండి, ఇక్కడ మీ పర్సన్ మీరు ఇగ్నోర్ చేస్తూ ఉంటే మిమ్మల్ని స్పై చేసి ఎందుకు ఇగ్నోర్ చేస్తున్నారు అంటే, మీరు ఇక్కడ మీ పర్సన్ని ఈ చాలా రోజుల రిలేషన్షిప్ అయితే అనొచ్చు. మీ ఇద్దరి మధ్యలో ఉన్న బంధం ఇప్పటిదప్పటి కాదు, కర్మానుసారం ఆ భగవంతుడు నిర్ణయించిన బంధం అని మాత్రం చెప్తాను నేనైతే. ఖచ్చితంగా చాలా రోజుల పరిచయం అయితే మీ ఇద్దరి మధ్యలో ఉంది. అది మీరు లవరే అవ్వచ్చు, చూసేవాళ్ళు మీరు లవర్ అవ్వచ్చు, లేకపోతే పెళ్ళాం అవ్వచ్చు, లేకపోతే మొగుడు అవ్వచ్చు, లేకపోతే అంటే ఒక ఆడదానికి లవర్ అవ్వచ్చు, మొగడానికి లవర్ అవ్వచ్చు, ఎవరికి ఎవరైనా కావచ్చు. థర్డ్ పర్సన్ అవ్వచ్చు, ఫస్ట్ పర్సన్ అవ్వచ్చు, రెండో పెళ్ళాం అవ్వచ్చు, ఎవరైనా కావచ్చు. అక్కడ నాకు తెలిసి మీ పర్సన్ ఒకరితోటి ఆగిపోయే వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి అయితే కాదండి, గట్ల అన్నట్టు. ఇక మీ పర్సన్ చాలా మీలో వచ్చిన మార్పుకి ఆగమవుతురు. ఇక మీరు ఏడున్నా సరే వెతుక్కుంటూ మిమ్మల్ని గాలమేసి పట్టాలని మాత్రం బాగా ప్రయత్నం అయితే చేస్తుర్రు. మరి మిమ్మల్ని గాలమేసి పడతారంట, మిమ్మల్ని వెతుకుతారంట, మీకోసం ఏదైనా సరే చేస్తామని మళ్ళా I'm so sorry, ఇన్ని రోజులు మీ పట్ల ప్రవర్తించిన ప్రవర్తనకి నన్ను క్షమించు అని మిమ్మల్ని ప్రపోజ్ చేయడానికి ముందుకు రావాలని అనుకుంటున్నారు. కానీ మాత్రం స్ట్రక్ అయిపోతున్నారు. ఎందుకంటే అక్కడ థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ ఉంది. అది రొమాంటిక్ థర్డ్ పార్టీ లేకపోతే ఏంటి ఇంట్లో ఉన్న ఫ్యామిలీ రిలేషన్షిప్పా, ఇంకేదైనా తల్లి తండ్రి అక్క చెల్లెలు, లేదంటే ఫ్రెండ్స్ ఎక్సెట్రా ఎక్సెట్రా వగేరా వగేరా ఇంకేదైనా అనుకుంటారా? కాదండి, ఇక్కడ వాళ్ళందరూ ఉన్నారు. వాళ్ళతో పాటు మీకు ఇక్కడ థర్డ్ పార్టీ కూడా ఉంది. ఇక్కడ ఫ్యామిలీ రిలేషన్షిప్ థర్డ్ పార్టీ అంటే ఇక్కడ మళ్ళీ కొత్తగా వచ్చిన ట్విస్ట్ ఏంటంటే ఇక్కడ రొమాంటిక్ థర్డ్ పార్టీ ఉంది. అక్కడ ఇంకా ఎవరు అత్తమామలు అయ్యవాళ్ళ మాటలు వింటున్నారు, ఇరుగు పొరుగు మాటలు, చెప్పుడు మాటలు, దోస్తుల మాటలు, ఎవరేది చెప్తే కాదు. అంటే ఇప్పుడు గాలి లేనిదే కొమ్మ ఊగుతుందా? గట్లనే నీరు లేనిదే ఇప్పుడు నీరు పోయకపోతే చెట్టుకు ఇగురు వస్తుందా? రాదు కదా. గట్లనే అంటే మీ మీ పర్సన్ ఆలోచనలకు అంటే తన అనుకునే వాళ్ళు తను వాటర్ పోస్తున్నారు. అంటే పగను కూడా ఇట్లా వాళ్ళు కూడా పంచుకుంటున్నారు. ప్రేమను పంచుకోమంటే పంచుకో చేత కాదు, కానీ దాన్ని అయితే పంచుకుంటున్నారు. మిమ్మల్ని దూరం చేయడానికి మీ పర్సన్కి నూరి పోస్తున్నారు, నేర్పిస్తున్నారు. అర్థమైందా? మంచిగా ఇట్లా సోప్ పెట్టి మంచిగా ఏమంటారు మసాజ్ చేసినట్టు, నూనె పెట్టి మసాజ్ చేసినట్టు మంచిగా తల నిమురుకుంటూ నీకెందుకు నేనున్నాను అని అక్కడ తడపట్టి కావచ్చు, ఇంకా వాళ్ళ రిలేషన్షిప్స్ కావచ్చు, బాగా నేర్పిస్తున్నారు. నేర్పించడం వల్ల ఇన్ని రోజులు ఇక్కడ చూడండి, మీ పర్సన్ నేర్పిస్తుంటే కూడా మీ విషయంలో లోపల తను బాధపడుతున్నారు. ఓకేనా? తను చాలా హ్యాపీగా ఏమీ లేరు. వాళ్ళు ఏదో పైకి నటిస్తున్నారు, పైకి చూపిస్తున్నారు, నేను చాలా ఆనందంగా ఉన్నాను, నేను హ్యాపీగా ఉన్నాను పైకి చూపించేదంతా నటన. లోపల ఉండేది మీ పైన నిజంగా చెప్తున్నా, జెన్యున్గా నిజమైన ప్రేమ మీ మీద ఉంది, లేదని నేను చెప్పను, ఉంది. కానీ మీ పర్సన్కి బ్లాక్ మ్యాజిక్ అయినా జరిగి ఉండాలి, బ్లాక్ మెయిల్స్ అయినా జరిగి ఉండాలి, మందు పెట్టడాలు అవి ఇవి అయినా జరిగి ఉండాలి. అంటే మీ పర్సన్ మీ దగ్గర ఉండకుండా వేరే వాళ్ళు లాక్కోవడం అనేది జరుగుతుంది, మ్యాగ్నెట్ లాగా. ఎందుకు మీరు బాగాలేరా? మీరు బాగున్నారు. మీరేమైనా సంపాదించట్లేదా? మీరు బాగా చూసుకోవట్లేదా? మీరు కేర్ అన్నీ తీసుకుంటున్నారు, అంత కేర్ ఉంది, మీరు ఆ సర్వం అర్పించుకున్నారు, ప్రేమ ఉంది, మనీ ఉంది, అన్ని రకాలుగా మీరంటే ఎఫర్ట్స్ పెడుతున్నారు, మీరు లాయల్గా ఉన్నారు, వాళ్ళని కూడా లాయల్గా ఉండమని చెప్పారు, అన్నీ ఉన్నాయి. అన్నీ ఉన్నా కానీ అంగట్లో సరుకు అమ్ముడు పోయింది అన్నట్టు మీ పర్సనల్ అవుతున్నారు. ఎందుకు? ఏదో మిస్టరీ ఉంది, బాగా గుర్తుపెట్టుకోరు. మీ ఇద్దరి మధ్యలో ఉందైతే అన్కండిషన్ లవ్. అంటే ఇప్పుడు మీరు ఎంత బాధపడుతున్నారో అక్కడ మీ పర్సన్ కూడా అంతే బాధపడతారు. ఇక్కడ తేడాలు ఏమైనా ఉన్నాయంటే నేర్పించడం. ఓకేనా? ఇక్కడ మీరు మాత్రం ఎవరు చెప్పుడు మాటలు అయితే పట్టుకోకండి. ఎందుకంటే మీ పర్సన్ కూడా నిద్రలేని రాత్రులు గడిపే రోజు అంటూ ఖచ్చితంగా ఒకటి వస్తుంది. ఆ రోజు కోసం వెయిట్ చేయండి. నా మాట విని మీ పర్సన్ని మీరు ఇగ్నోర్ చేయడం అలవాటు చేసుకోండి. మిమ్మల్ని మీరు సెల్ఫ్ లవ్ చేసుకోండి. మీరు సెల్ఫ్ మీకు మీరు ప్రొడక్షన్ మీరు చేసుకోండి, ప్రోగ్రెస్ తీసుకోండి. అంటే ప్రతిదీ కూడా మిమ్మల్ని మీరు పుష్ చేసుకోండి. అంటే మీరు ఏడవకండి. ఫస్ట్ మీ కన్నీటి విలువ చాలా అమూల్యమైంది, మీరు ఏడవద్దు. ఎందుకంటే కల్మషం లేనిది, కల్తీ లేనిది ఏదైనా ఉందంటే తల్లిపాలు, లేదంటే కన్నీరు, అవి కల్తీ ఉండవు. కాబట్టి నేను చెప్తున్నాను ఏంటి అంటే, మీరు ఏడవద్దు, బాధపడద్దు. మీ మనసుకు గాయమైనా మీరు ఏడ్చినా మీరు అలా ఏడవకుండా బాధపడకుండా మీ పర్సన్ని కూడా మీరు ఇగ్నోర్ చేస్తూ ఉండండి. ఖచ్చితంగా మీ పర్సన్లో మార్పు వస్తుంది. కొంచెం ఓపిక పట్టండి ప్లీజ్. దయచేసి ప్రతి ఒక్కరికి దండం పెట్టి చెప్తున్నా, మీ అందరికి ఇంకేం చెప్పలేను. ఇక మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే మీరు ఎంత బాధపడుతున్నారు, మీరు ఎంత శుభపడుతున్నారు అనేది నాకు ఈ రీడింగ్లో చూస్తే బాగా అర్థమవుతుంది కాబట్టి చెప్తున్నా. దయచేసి ఎవరు బాధపడద్దు. మీకంటూ ఒక టైం వస్తుంది, రంగుల ప్రపంచాన్ని చూసే ఒక రోజు వస్తుంది. అది రంగుల ప్రపంచాన్ని చూసి కూడా మురిసిపోకండి. ఇక మీదట మీ పర్సన్ అంతగా గుడ్డిగా నమ్మడం మానేయండి. ఫస్ట్ మీ పర్సన్ని మీరు ఇగ్నోర్ చేయడం అలవాటు చేసుకోండి. సెల్ఫ్ లవ్ చేసుకోండి, ఒంటరిగా జీవించడం అలవాటు చేసుకోండి. ఎప్పుడైతే అలవాటు చేసుకుంటారో అప్పుడు బాగుంటుంది. మీ పర్సన్ని మీరు మర్చిపోవడానికి ప్రయత్నం చేయండి. అప్పుడే మీ పర్సన్ మీ వైపు వస్తాడు. బాగా గుర్తుపెట్టుకోరి. ఎవరైతే మీ పర్సన్కి ఇటువైపు రాకుండా అడ్డుపడుతున్నారో ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి మీ పర్సన్ కన్నా అని మీరు అనుకుంటున్నారు. అది తప్పు. ఎందుకంటే మీ పర్సన్కి మీ పర్సన్ ఖచ్చితంగా మీకు ఆఫర్ ఇచ్చే రోజు ఖచ్చితంగా వస్తుంది. బాగా గుర్తుపెట్టుకొని, ఎవరైతే మీ పర్సన్ మీకు దూరం అయ్యారు అని చెప్పేసి బాధపడుతున్నారో వాళ్ళందరికీ ఖచ్చితంగా ఇంప్రెస్ అయ్యే రోజు అయితే వస్తుంది. మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు. మీకు మంచి రోజులు ఉన్నాయి, మీరు అస్సలు బాధపడద్దు. నాకు తెలిసి ఇగో చూడండి, నేనైతే మీ ముందే కార్డ్స్ తీశాను, ఓకేనా? ఇక్కడ చూడండి, ఇక్కడ మీ పర్సన్ పేజ్ ఆఫ్ కప్స్ మంచి ప్రపోజ్ చేస్తారు. మీ ఇద్దరి మధ్యలో ఒక మంచి సెలబ్రేషన్ అయితే జరుగుతుంది. హ్యాపీ ఫ్యామిలీ ఇలా అయితే ఉంటారు. హ్యాపీగా ఉండే రోజు అంటూ వస్తుంది. ఇలాంటి రోజు రావాలి అంటే మీ పర్సన్కి మీరు కాల్ చేయడం, మెసేజ్ చేయడం, నంబర్ బ్లాక్లో పెట్టారా ఉండనివ్వండి. అవసరమైతే మీరు కూడా బ్లాక్లో పడేయండి. మీరు ఫోన్లు మెసేజ్లు చేయకండి. మీ పర్సన్ని మీరు పట్టించుకోవద్దు. వాళ్ళ ఇంటికి వచ్చినా కూడా మీరు లైట్ తీసుకోండి. వాళ్ళ పలకరిస్తేనే మీరు మాట్లాడండి, లేకపోతే లైట్ తీసుకోండి. మీకు మీరుగా పలకరించొద్దు, మీకు మీరుగా మాట్లాడించొద్దు, మీరు ఏమీ చేయొద్దు, మీరు ఏం చేయొద్దండి. మౌన మీరు ఏం చేయాలంటే నేను ఫైనల్గా చెప్తా, మీరు ఏం చేస్తే మీరు సెట్ అవుతారు అనేది చెప్తా, ఓకేనా? ఈ కార్డ్స్ బాగా గుర్తుపెట్టుకోండి. చాలా మంచి డేస్ అయితే మీకు స్టార్ట్ అయినాయి. మీరు ఏం చేయొద్దండి. మీరు ఏం చేయాలంటే ఫస్ట్ మీకు ఏదైనా బాగా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో మీరున్నారా, మీరు బాధపడుతున్నారా, బాధపడకుండా మీరు ఏం చేయాలంటే ఒంటరిగా ఉండడం అలవాటు పడదు. అంటే ఒంటరిగా ఉండండి. మీ యూనివర్స్కి క్లైమ్ చేసుకోండి. యూనివర్స్కి బ్లెస్ మీ యూనివర్స్. మీరు అంటే యూనివర్స్ని అడగండి, మీకు ఇష్ట దైవాన్ని అడగండి, మీకు ఏది కావాలో ఆ భగవంతుడికి తెలుసు, ఆ ఈశ్వరుడికి తెలుసు. మీరు అడగండి, నాకు ఏది కావాలో తెలుసు కదా, మీరు ఇవ్వండి అని కోరుకోండి. మీరు మీ పర్సన్ మీద చూపించే ప్రేమ ఆ భగవంతుడి మీద, యూనివర్స్ మీద చూపించండి. మీ మీద మీరు చూపించుకోండి. ఫస్ట్ మిర్రర్లో మీరు చూసుకొని మీకు మీరు మాట్లాడుకోండి. ప్రకృతితో మాట్లాడండి. ప్రకృతి అంటే యూనివర్స్, ఓకేనా? యూనివర్స్, ప్రకృతి అంటే మీరు నేచర్తో మాట్లాడండి, నేచర్తో మాట్లాడుకోండి. గాలిలో మాట్లాడుతున్నారని పిచ్చి వాళ్ళని అనుకుంటారేమో, అలా ఏమీ కాదు. మీ గుండెలో ఉన్న బరువు తగ్గిపోతుంది. మీకు మీరుగా ధైర్యం చెప్పుకోండి. తను లేకుండా మీరు ఉండగలుగుతారన్న ఒక కాన్ఫిడెన్స్ మీరు తెచ్చుకోండి. అప్పుడే మీరు ముందుకెళ్ళగలుగుతారు. మీరు మౌనంగా ఉండడం నేర్చుకోండి. ఫస్ట్ మీరు దయచేసి ప్రతి ఒక్కరికి చెప్తున్నా, మౌనంగా ఉండండి. మీ మౌనమే వాళ్ళకు పెద్దగా విధించిన పెద్ద మరణ శిక్ష అనుకోండి, ఇంకేమీ లేదు, అంతకు మించిన శిక్ష ఏమీ లేదు, ఓకేనా? ఫస్ట్ మీరైతే ఇగ్నోర్ చేయడం అలవాటు చేసుకోండి, ఓకేనా? సరే అండి, మీరైతే చాలా వరకు అయితే మీరు ఎంత ఇగ్నోర్ చేస్తే అంత ముందుకెళ్తారు. మీరు ఎవరైతే బాధలో ఉన్నారో వాళ్ళందరూ దగ్గర రోజు టైము దగ్గరకు వచ్చినాయి. పెరిగేది ఎప్పుడు విరగడానికి అంటారు. మీ ఇద్దరి మధ్యలో ఉన్న దూరం, మీ మధ్యలో ఉన్న దూరం ఎంతెంత దూరం పెరిగిందో అంత దగ్గర కావడానికే. ఇంకా ఎవరైతే ప్రేమగా ఉంటున్నారో వాళ్ళైతే బాధపడే రోజు అంటూ ఒకటి వస్తుంది. మిమ్మల్ని బాధ పెట్టిన వారికి బాధ ఖచ్చితంగా వస్తుందండి, బాగా గుర్తుపెట్టుకొని. సరే, మరి వారి ఫీలింగ్స్ మీ ఫీలింగ్స్ చూద్దాం.
ఏదైనా సరే కానీ ప్రొటెక్టివ్గా అంటే మిమ్మల్ని భగవంతుడు మిమ్మల్ని పుష్ చేస్తున్నాడు, అంటే మీకు బలాన్ని ఇస్తాడంట. మీకు యూనివర్స్ మీకు బ్లెస్ చేస్తుంది, మీకు ఆ భగవంతుడు బ్లెస్సింగ్ ఇస్తున్నాడు మిమ్మల్ని బలపరచడానికి, మీకు ఒక దృఢంగా ఉండే ఒక మంచి ఫ్యూచర్ని, మంచి నేచర్ని మీరైతే చూడగలుగుతారు. ముందు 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 మీకు ఒక బ్రైట్ ఫ్యూచర్ అయితే ఉంది. ఓకేనా? ఏదైనా సరే కానీ మీరు బ్యాలెన్స్డ్గా ఉండగలుగుతారు. ఓకేనా? ప్రతి దాన్ని మీరు అంటే మీకు ఆ భగవంతుడు ప్రతిదీ మీకే అనుగుణంగా మార్చే అవకాశం అయితే దగ్గరలోనే ఉంది. మరి మీరేం బాధపడద్దు, ఇదైతే మీ గురించి చెప్పిన. మరి మీ పర్సన్ లవ్ ఫీలింగ్స్ అంటే మీ పైన ఏమైనా కరెంట్ ఫీలింగ్స్ ఉన్నాయా చూద్దాం. Please universe bless me, universe bless me, thank you universe, thank you angels, gratitude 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 universe gratitude. చూద్దాం. మీ పర్సన్ అయితే మీ గురించి ఇంతకుముందు మీ ఇద్దరి మధ్యలో ఉన్న లవ్ ఎలా ఉందో అలా డిప్రెషన్ ఆ బిగినింగ్ కోసం మీ ఇద్దరు అంటే మీ ఇద్దరి మధ్యలో ఉన్న లవ్ ఫీలింగ్స్ కానీ, మీ ఇద్దరి మధ్యలో ఎమోషన్ తోటి వచ్చిన ఫీలింగ్స్ కానీ ఎందుకో బాగా గుర్తు చేసుకుంటున్నారట. మరి ఎందుకు గుర్తు చేసుకుంటున్నారు? ఓకేనా? రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు మీ పర్సన్ అయితే. Really so sorry from my words, అంటే మీ పట్ల ప్రవర్తించిన ప్రవర్తనకి చూడండి, మీతో మాట్లాడిన మాటలకి వాళ్ళు చాలా బాధపడుతున్నారంట. అయ్యో ఇలా మాట్లాడాల్సింది కాదు అని. ఓకేనా? ఏదైనా సరే కానీ ట్రావెల్ చేయాలి అనుకుంటున్నారు, మీతో ఉండాలి, మీతో జీవితాన్ని పంచుకోవాలి, మీతో ట్రావెల్ చేయాలని అయితే అనుకుంటున్నారు. ఒక లాస్ట్ అంటే లాస్ట్ మీతో గడిపిన క్షణాన్ని గుర్తు చేసుకుంటున్నారు, మళ్ళీ మళ్ళీ మీతో ఏదైనా వెళ్ళాలి అనుకుంటున్నారు. చూడండి ఇక్కడ విష్ అంటే my day star with your ప్రతి ఒక్క రోజు మీరు ఉన్నా మీరు లేకపోయినా వారికి ఎప్పుడు కూడా ఒక మంచి రోజు ఏదైనా ఉందంటే మీతో మాట్లాడితేనే, మీరు ఉంటేనే వారికి జీవితం అంట, లేకపోతే లేదంట. ఇప్పుడు ఎప్పుడు ఎప్పుడు అంటే ముందు కానీ ఇప్పుడు కానీ ఇంకెప్పుడైనా. ఓకేనా? ఏదైనా కానీ ఫస్ట్ ఏదైనా మీతో తప్పుగా మాట్లాడినందుకు మీ పర్సన్ అయితే మిమ్మల్ని క్షమించమని అడుగుతున్నారు. I will back అంటే మళ్ళీ బ్యాక్ వచ్చేస్తున్నారు. అంటే ఇంతకు ముందుకు ఎంత ప్రేమ మీ పైన ఉండేనో అంతే ప్రేమ చూపించడానికి వస్తున్నారు. అది ఎందుకు వస్తారు? మీరు ఇగ్నోర్ చేస్తేనే మీ పర్సన్ వస్తారు, లేకపోతే రారు. బాగా సమజ్ చేసుకొని బాగా గుర్తుపెట్టుకొని ఫస్ట్ మీరు ఇగ్నోర్ చేయడం అలవాటు చేసుకోండి. అప్పుడైతే మీ పర్సన్ మీరు ఇంతకుముందు ఎలా ఉన్నారో అంతే ప్రేమతోటి మీ లైఫ్లో ఉండడం అయితే జరుగుతుంది. మంచిగా జరగాలంటే మీరు ఇగ్నోర్ చేయండి ఫస్ట్. ఓకేనా?
మీరు ఏదైతే బాగా నమ్ముతున్నారో అది నమ్మండి. ఆ భగవంతుడు మీకు ఆశీస్సులు ఇస్తున్నాడు. చాలా వరకు అయితే మీరు కోరుకున్న కోరికలు యూనివర్స్ ఖచ్చితంగా నెరవేరుస్తుందంట. మీరు కోరుకున్న దానికంటే ఎక్కువ మీకు బలాన్ని, కోరికలని, బి హ్యాపీ చారియట్, ఫర్గివ్నెస్ మంచిగా అన్నీ ఇస్తుంది. అబండెన్స్ నమ్మకం పెట్టుకోండి ప్రతి విషయంలో. ఏదైనా మీకు మంచి ఆపర్చునిటీ అయితే వస్తాయి. ప్రతి దాన్ని మీరు let's go, ముందుకైతే వెళ్ళండి. ఏ పని కూడా స్టాప్ చేయొద్దు. మీరు ఇదివరకు ఏ పని అయితే చేయాలని అనుకుంటున్నారో దాన్ని స్టాప్ అంట చెయ్యకండి. ఓకేనా? మీకు మంచి బ్రైట్ ఫ్యూచర్ అయితే ఉంది మనకి యూనివర్స్. అసలు స్టాప్ చేయొద్దు, ట్రస్ట్ నమ్మండి. ఎస్ అయితే వచ్చింది, మంచి ఫ్యూచర్ ఉంది. ఓకేనా అండి? ఓకే అండి. ఇప్పటి వరకు ఓపికగా చూసిన వారందరికీ కూడా పేరు పేరున అందరికీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. కొత్తగా మన ఈ Shivaganga taroని ఎవరైతే చూస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్స్ కామెంట్స్ ఇవ్వండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరికి అడుగుతున్నాను. నేను ఏదైనా మీతో తప్పుగా మాట్లాడి ఉంటే, రీడింగ్లో మీకు ఏమైనా తప్పుగా అనిపిస్తే నన్ను క్షమించండి, అంతకుమించి ఇంకేమీ లేదు. ఓకేనా? కామెంట్ సెక్షన్లో మాత్రం మీ విలువైన సమయాన్ని మా కోసం కేటాయించారు. గట్లనే ఆ సమయం ఎలాగో కేటాయించి రీడింగ్ ఎలా చూస్తున్నారో గట్లనే ఒక లైక్, ఒక కామెంట్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ కామెంట్ నాకు మంచి సపోర్టింగ్గా ఉంటుంది. మీ లవ్వింగ్ సపోర్ట్ నాకు ఎప్పుడు కావాలని మనస్ఫూర్తిగా పరమశివయ్యని, యూనివర్స్ని ఖచ్చితంగా కోరుకుంటున్నాను. నన్ను ఇలాగే పుష్ చేస్తూ ఇలాగే ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నాను. ఓకేనా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. ఓకేనా అండి? మీతో మీ స్నేహ పటేల్. మళ్ళీ కంటెంట్లో మళ్ళీ కలుద్దాం. ఓకేనా? Bye friends, bye.